తంగేడు గుమ్మడి పువ్వులు పులకింత, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ. తంగేడు గుమ్మడి పువ్వులు పులకింత, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ. ఎంత చక్కని తల్లివే గౌరమా, ఎంత చల్లని తల్లివే ఓ గౌరమా, ఎంత చల్లని తల్లివే. తంగేడు గుమ్మడి పువ్వులు పులికింత, తలనిండా తళుకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తళుకుళ్ళు తుళ్ళింతలాడ. చిట్టి చిట్టి చినుకులు కురియ, చిన్ని చిన్ని చిగుళ్ళు పొడవ, చిట్టి చిట్టి చినుకులు కురియ, చిన్ని చిన్ని చిగుళ్ళు పొడవ. చిట్టి పొట్టి ఆకులు తొడగా, చిట్టి పొట్టి ఆకులు తొడగా, మొగ్గలు పెరిగి పువ్వులు పూయ. పువ్వులు కోసి పళ్ళాలకెత్త, పళ్ళాల నిండా బతుకమ్మ నిండా. పువ్వులు కోసి పళ్ళాలకెత్త, పళ్ళాల నిండా బతుకమ్మ నిండా. తంగేడు గుమ్మడి పువ్వులు పులకింత, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తుళ్ళింతలాడా. వాకిట్లో ముగ్గులే సందళ్ళు చేయ, ఉయ్యాల జంపాలు ఊయలలుగా. వాకిట్లో ముగ్గులే సందళ్ళు చేయ, ఉయ్యాల జంపాల ఊయలలోగా. వనతలే వయ్యాల వంపులతోనూ, వనతలే వయ్యార వంపులతోనూ, బంగారు బతుకమ్మ తళకెత్తంగా. ఏమేమి పూలొప్పునే గౌరమ, ఏమేమి కాయొప్పునే ఓ గౌరమ, ఏమేమి కాయొప్పునే. తంగేడు గుమ్మడి పువ్వులు పులికింత, తలనిండా తళుకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తళుకుళ్ళు తుళ్ళింతలాడ. ఎంత చక్కని తల్లివే గౌరమ, ఎంత చల్లని తల్లివే ఓ గౌరమ, ఎంత చల్లని తల్లివే. తంగేడు గుమ్మడి పువ్వులు పులకింత, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడ, తలనిండా తలకుళ్ళు తుళ్ళింతలాడా.